రేవతి వాళ్ళ బాబు అయితే అపర్ణ వాళ్ళ ఇంట్లో ఆడుకుంటూ ఉంటాడు. అలా వాడు ఆడుకుంటూ ఉండగా అపర్ణ అయితే అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అల్లరి అల్లరి చేస్తూ ఉంటాడు. అటు ఇటు పరిగెట్టడం, అన్నం తినడానికి మారం చేస్తూ ఉంటాడు. అదంతా రాజ్ కావ్య వాళ్ళు వీడియో తీసి చూపిస్తూ ఉంటారు రేవతికి. రేవతి అయితే చాలా ఆనందిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న తన కొడుక్కి అన్నం తినిపించడం చూసి మురిసిపోతూ ఉంటుంది రేవతి. ఇక అపర్ణ అయితే దగ్గరుండి అన్నం తినిపిస్తూ ఉంటుంది రాజ్కి. అలా అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నా కొడుకని తెలియకపోయినా నా కొడుకు నీ దగ్గరికి చేరాడు, అది చాలమ్మా అని రేవతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి అయితే అది కూతురే వద్దనుకున్న తల్లి దగ్గరికి ఏకంగా మనవడినే తీసుకొచ్చి పెట్టేశారు. ఆ విషయంగానే అపర్ణకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అని అనేసరికి కావ్య తలదించుకుంటూ ఉంటుంది. అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని కావ్యాన్ని అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది బామ్మ. ఇక బామ్మ అయితే ముసుగేసుకొని దాక్కొని వస్తూ ఉంటుంది. అలా దాక్కొని వచ్చేసరికి ఒక్కసారిగా రాజు స్వరాజ్ తగిలేసరికి ఆ కొంగు పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కావ్య రాజు అయితే షాక్ అవుతూ ఉంటారు. తాతమ్మ అని స్వరాజ్ పిలిచేసరికి, ఏంటి మా అత్త నీకు తెలుసా, మా అత్తని తాతమ్మని పిలుస్తున్నావేంటి అని అపర్ణ సుభాష్ వీళ్ళు అడుగుతూ ఉంటారు. తాతమ్మని తాతమ్మని కాకుండా ఇంకేమని పిలుస్తారు అని చెప్పేసి సుభాష్కి అయితే స్వరాజ్ సమాధానం ఇస్తూ ఉంటాడు. తాతమ్మ ఏంటి అసలు బామ్మ నీకు ఎలా తెలుసు అని చెప్పేసి అపర్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కావ్య ఎలా నచ్చ చెప్పాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అత్తయ్యకి ఇప్పటికే నిజం రేవతి కొడుకు అని తెలిసిపోతే పరిస్థితి ఏంటి అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది కావ్య. రాజు కూడా అంతే టెన్షన్ పడుతూ ఉంటాడు నిజం తెలిసిపోతుందేమో అని.